ఐపీఎల్ పదో మ్యాచ్ ఆదివారం మధ్యాహ్నం మూడు గంటల ముప్పై నిమిషాలకు విశాఖపట్నంలో జరిగింది. ఈ మ్యాచ్ విశాఖపట్నంలో జరిగిన ఇది ఎస్ఆర్హెచ్కు కాకోకుండా ఢిల్లీ క్యాపిటల్స్కు హోమ్ గ్రౌండ్గా ఉంది. అక్కడ కొన్ని కారణాల దృష్ట్యా ఢిల్లీలో జరగాల్సినటువంటి హోమ్ మ్యాచ్లు ఢిల్లీ క్యాపిటల్స్ విశాఖపట్నంలో ఆడడం జరుగుతుంది. ఈ మ్యాచ్లో టాస్ గెలిచినటువంటి ప్యాట్ కమ్మిన్స్ బ్యాటింగ్ని ఎంచుకున్నాడు. ఈ ఐపీఎల్లో జరిగిన తొలి పది మ్యాచ్ల్లో ఒక ప్యాట్ కమ్మిన్స్ ఈ మ్యాచ్లో తప్ప మిగిలిన తొమ్మిది మ్యాచ్లు టాస్ గెలిచిన కెప్టెన్లందరూ ఫీల్డింగ్నే ఎంచుకున్నారు. తొలి ఓవర్లో ట్రావిస్ హెడ్ రెండు ఫోర్లు కొట్టడంతో మంచిగా ఆరంభమైనటువంటి సన్ రైజర్ హైదరాబాద్కు అదే ఓవర్లో విప్రాజ్ అహ్మద్ వేసినటువంటి ఒక త్రోకు అభిషేక్ శర్మ రన్అట్ అవ్వడంతో కష్టాలు మొదలయ్యాయి. మొదటి మ్యాచ్లో సెంచరీ సాధించి రెండో మ్యాచ్లో డక్అవుట్ అయినటువంటి ఇషాన్ కిషన్ ఈ మ్యాచ్లో కూడా నిరాశపరిచాడు. కేవలం రెండు పరుగులకే వెనుదిరిగాడు. ఈ మ్యాచ్లో అద్భుతంగా బౌలింగ్ చేసినటువంటి మిచెల్ స్టార్క్ ఇషాన్ కిషన్ మరియు నితీష్ రెడ్డిలను ఒకే ఓవర్లో అవుట్ చేసి ఎస్ఆర్హెచ్ కష్టాలను మరింత పెంచాడు. మూడు ఓవర్లు ముగిసే సమయానికి ఇరవై తొమ్మిది పరుగులకే మూడు వికెట్లు కోల్పోయింది ఎస్ఆర్హెచ్. మరుసటి ఓవర్లో కూడా మిచెల్ స్టార్క్ మరొక వికెట్ తీసుకున్నాడు. కీలకమైన ట్రావిస్ హెడ్ వికెట్ను తీసుకుని ఎస్ఆర్హెచ్ను పీకల్లో కష్టాల్లోకి ముంచాడు. కానీ హెన్రీ క్లాసిన్ ఐదో ఓవర్లో ఒక ఫోర్ ఒక సిక్స్ సాధించడంతో ఎస్ఆర్హెచ్ స్కోరు యాభై పరుగులకు చేరుకుంది. కానీ అప్పటికే నాలుగు కీలక వికెట్లను కోల్పోయింది. అప్పటి నుంచి హెన్రీ క్లాసిన్ మరియు అనికేత్ శర్మ ప్రతి ఓవర్లో బౌండరీలు కొడుతూ స్కోర్ బోర్డును పరుగులెత్తించారు. నాలుగు వికెట్లు కోల్పోయినప్పటికీ ఏమాత్రం స్కోర్ రేటు తగ్గకుండా అద్భుతంగా ఆడడంతో ఈసారి కూడా రెండు వందల పరుగులు ఖచ్చితంగా వస్తాయనుకున్న సమయంలో హెన్రిక్ క్లాసిన్ మరోసారి కీలక సమయంలో అవుట్ అయ్యాడు. ఇక క్లాసిన్ అవుట్ అయిన మరుసటి ఓవర్కే అభినవ్ మనోహర్ కూడా అవుట్ అవ్వడంతో సన్ రైజర్స్ హైదరాబాద్ పన్నెండు ఓవర్లు ముగిసే సమయానికి నూట పంతొమ్మిది పరుగులకు ఆరు వికెట్లు కోల్పోయింది. రన్ రేట్ బాగా ఉన్నప్పటికీ వికెట్లు భారీగా నష్టపోవడంతో స్కోరింగ్ రేట్ కాసింత తగ్గింది. ఒకవైపు వికెట్లు పడుతున్న అనికేత్ శర్మ మాత్రం అద్భుతంగా ఆడాడు. ఐదు ఫోర్లు ఆరు సిక్సర్లతో డెబ్బై నాలుగు పరుగులు సాధించాడు. అనికేత్ శర్మ అవుట్ అయ్యే సమయానికి ఎస్ఆర్హెచ్ పదహారు ఓవర్లలో నూట నలభై ఆరు పరుగులు చేసింది. అతను అప్పటికే ఎనిమిదవ వికెట్గా వెనుదిరగడంతో ఎస్ఆర్హెచ్ భారీ స్కోర్ చేయలేకపోయింది. కనీసం ఇరవై ఓవర్లు కూడా ఆడలేకపోయిన ఎస్ఆర్హెచ్ పద్దెనిమిది పాయింట్ నాలుగు ఓవర్లలోనే నూట అరవై మూడు పరుగులకే ఆల్అవుట్ అయింది. మ్యాచ్లో అద్భుతంగా బౌలింగ్ చేసిన మిచెల్ స్టార్క్ ఐదు వికెట్ల ప్రదర్శన కనబరిచాడు. ఇంతకుముందు ఢిల్లీ తరపున అమిత్ మిశ్రా రెండు వేల ఎనిమిదిలో ఐదు వికెట్లు తీయగా ఆ తర్వాత ఎవరు ఢిల్లీ క్యాపిటల్స్ తరపున ఐదు వికెట్లు తీయలేదు. ఢిల్లీ క్యాపిటల్స్ తరపున ఐదు వికెట్లు తీసిన రెండవ బౌలర్గా మిచెల్ స్టార్క్ అవతరించాడు. నూట అరవై నాలుగు పరుగుల విజయ లక్ష్యంతో బరిలోకి దిగినటువంటి ఢిల్లీ క్యాపిటల్స్ కు ఫ్రేజర్ మెక్గర్గ్ మరియు ఫ్యాఫ్ డుప్లెసిస్ ఓపెనర్లుగా వచ్చారు. పవర్ ప్లే ముగిసే సమయానికి వీళ్ళిద్దరూ జాగ్రత్తగా వికెట్ పోకుండా ఆడుతూ బౌండరీలను అడపాదడపా కొడుతూ యాభై రెండు పరుగులకు తీసుకెళ్లారు స్కోర్ని. తొమ్మిది ఓవర్లలో వీళ్ళిద్దరి మొదటి వికెట్ భాగస్వామ్యం ఎనభై ఒకటిగా ఉంది. అర్ధ సెంచరీ సాధించినటువంటి నలభై ఏళ్ల ఫ్యాఫ్ డుప్లెసిస్ పదో ఓవర్ మొదటి బంతికి అవుట్ అయ్యాడు. అదే ఓవర్లో జీషన్ అన్సారీ చివరి బంతికి ఫ్రేజర్ మెక్గర్గ్ ను కూడా అవుట్ చేయడంతో పది ఓవర్లు ముగిసే సమయానికి ఢిల్లీ క్యాపిటల్స్ తొంభై ఆరు పరుగులు చేసింది రెండు వికెట్ల నష్టానికి. వ్యక్తిగత కారణాల వల్ల ముందు మ్యాచ్లకు దూరమైనటువంటి కేఎల్ రాహుల్ ఈ మ్యాచ్లో బ్యాటింగ్కి వచ్చాడు. ఐదు బంతుల్లో రెండు ఫోర్లు, ఒక సిక్సర్ కొట్టి పదిహేను పరుగులకు అవుట్ అయ్యాడు. అభిషేక్ పోరెల్, ట్రిస్టాన్ స్టబ్స్ మిగిలిన లాంఛనాన్ని పూర్తి చేశారు. పదహారు ఓవర్లలోనే వీళ్ళు లక్ష్యాన్ని ఛేదించేశారు. ఐదు వికెట్లు తీసుకున్నటువంటి మిచెల్ స్టార్క్ ను man of the match award వరించింది. తర్వాతి మ్యాచ్ సిఎస్కే మరియు ఆర్ఆర్ల మధ్య జరిగింది. ఆ మ్యాచ్ వివరాలతో మరి కాసేపట్లో కలుద్దాం.